కర్నూలు జిల్లా పోలీసు ఆధ్వర్యంలో సెల్ ఫోన్ రికవరీ మేళా నిర్వహించారు. ఒక నెల వ్యవధిలో 600 ఫోన్లను రికవరీ చేశామని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. కర్నూలు జిల్లాలో పోగొట్టుకున్న ఫోన్లను తమిళనాడు, మహారాష్ట్ర రాష్ట్రాల్లో రికవరీ చేశామని ఎస్పీ తెలిపారు. రికవరీ చేసిన ఫోన్లు 1 కోటి 20 లక్షల రూపాయల విలువ చేస్తామన్నారు. ఫోన్లు తిరిగి ఇప్పించినందుకు బాధితులు జిల్లా పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు.
అది యాపిల్ ఫోన్స్ రికవరీ కావడం.
సార్, ఒక్క నిమిషం. సార్, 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 ఒక్క సెకండ్.
మళ్ళీ సార్ చెప్పండి మీరు ఎలా?
2 సంవత్సరం.
అవును సార్, 2 ఇయర్స్ బ్యాక్ పోయింది sir phone.
Sir, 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 ఒక్క నిమిషం.
రెడ్డి ఫోన్ తమిళనాడులో రికవర్ చేశారు సార్ మన వాళ్ళు. ఇది పోయింది 3 ఇయర్స్ బ్యాక్ పోయింది సార్. వీళ్ళ ఫాదర్తో కూడా దెబ్బలు.
మా ఇక్కడ చూడమ్మా. సార్, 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 ఒక్క నిమిషం.
మొబైల్ ఫోన్ ట్రాకింగ్ సిస్టమ్ ఏది ఉందో దాని ద్వారా దాదాపు 600 ఫోను మనం రికవరీ చేశాము. ఆ రికవరీ చేసిన ఫోన్ విలువ ఆల్మోస్ట్ 1.2 క్రోర్స్. సో ఈ ఫోన్లన్నీ మన ప్రజలు జాతరల్లో, రైల్వే స్టేషన్లో, స్కూల్స్, కాలేజెస్లో అలా పోగొట్టుకునే ఫోన్లు. సో ఆ పోగొట్టుకున్న ఫోన్ డీటెయిల్స్ మనకి వాళ్ళు ఇచ్చిన తర్వాత మేము అది ట్రాక్ చేసి మహారాష్ట్ర, తమిళనాడు, చెన్నై, సో హైదరాబాదు అలా వేరే వేరే చోట ఎక్కడెక్కడ యాక్టివేట్ అయినాయో అక్కడ నుంచి ఇవన్నీ రికవరీ చేసి ఈరోజు పోగొట్టుకున్న వాళ్ళకి అందచేయడం జరిగింది. సో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇది జస్ట్ not monetary value, 10,000, 20,000, 30,000 phone value అయినా ఆ ఫోన్లో ఉన్న డేటా ఏముంటుందో, కొన్ని ఫోటోలు ఉంటాయి, లేదా కొన్ని కాంటాక్ట్ నంబర్స్ ఉంటాయి, లేదా బిజినెస్ ఎవరైనా చేస్తూ ఉంటే బిజినెస్ డాక్యుమెంట్స్ ఉంటాయి. సో కొన్ని లేదా కొన్ని ఎమోషనల్ వాల్యూ ఉన్న కొన్ని ఫొటోస్ ఉంటాయి, మెమరీస్ ఉంటాయి. సో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. So I congratulate all our team, మన సైబర్ సెల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, plus each and every SHO and CI చాలా హార్డ్ వర్క్ చేశారు. సో ఈ ఒక మంత్లో ఈ 600 ఫోన్ మనం రికవర్ చేయడం జరిగింది. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఇంకా ఎవరైనా పోగొట్టుకున్న ఫోన్ ఇంకా చాలా డేటా మన దగ్గర ఉంది. అవి కంటిన్యూస్లీ మనం రికవర్ చేస్తాము, హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉంటాము. సో ఎవరైనా మీడియా ద్వారా నేను ప్రజలందరికీ, ఎవరైనా మీరు ఫోన్ పోగొట్టుకున్న వెంటనే మీరు ఆ డేటా మన కర్నూలు పోలీస్ వెబ్సైట్కు వెళ్ళి అక్కడ IMEI number details, phone number details enter చేస్తే అది మనం ఎంత త్వరగా పాసిబులో అంత త్వరగా రికవర్ చేసి మీకు.